ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. నేటి నుంచి కొన్ని ఎపిసోడ్స్ అండి, భగవద్గీతలో కొన్ని ముఖ్యమైన శ్లోకాలు, ముఖ్యమైన ఘట్టాలు తీసుకొని కొంచెం వివరణ చేయటానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకనంటే భగవద్గీత అది ప్రామాణికమైనటువంటి గ్రంథం అండి. ఆధ్యాత్మికంలో ఆధ్యాత్మ విద్య అంతా కూడా ఇంచుమించుగా మనం ఏమైతే ఇవాళ వేదాంతంలో చెప్తామో కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం ఇవన్నీ కూడా భగవద్గీతలో చెప్పడం జరిగింది. దాన్ని నా శక్తి మేరకు మీకు కొన్ని ఎపిసోడ్స్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందువలన దీన్ని మీరు వినటమే కాకుండా దీని మీద ఏదైనా కనుక మీరు ఇంకా ఇది చేస్తే బాగుంటుందని ఏదైనా మీరు కనుక చెప్పదలుచుకొని కామెంట్ల రూపంలో చెప్తే, ఏదైనా ఇంకా విషయాలు మీరు ప్రశ్న చేసినా కూడా వాటిని నా సాయశక్తుల నేను దాన్ని వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ భగవద్గీత గీతాబోధ అనే పేరుతో ఈ ఎపిసోడ్స్ని మీరు ఆదరించి దీన్ని మరి సబ్స్క్రైబ్ చేసి ఇవన్నీ కూడా లైక్ చేసి ఇవన్నీ పద్ధతులు ఉన్నాయి కదండి, అవన్నీ చేసి నన్ను ఆదరిస్తారని కోరుతున్నాను. మరి మొదటగా భగవద్గీతను కనుక మనం ఉపోద్ఘాతం చెప్పాలంటేనండి, భార భారతంలో ఇది అసలు నిజానికి ఎప్పుడు జరిగిందండి? యుద్ధ ప్రారంభంలో జరిగింది. ఇది గాండీవం స్రంసతే హస్తాత్ అని అర్జునుడికి ఒక్కసారి విషాదయోగం కలిగేటప్పటికీ దాన్ని పోగొట్టడం కోసం ఇది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి గీత ఇది. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే భారతంలో అక్కడ రాయలేదండి ఆయన వ్యాసుడు దీన్ని. ఎక్కడ చెప్పాడంటే భీష్ముడు పడిపోయిన తర్వాత అప్పటిదాకా ఏదో వింటున్నాడు. ఇక్కడ ఒక విశేషం, వ్యాసుడిని అడిగాడు, ఈయన అంధుడు కదా ధృతరాష్ట్రుడు, నాకు యుద్ధ విశేషాలు ఎలా తెలుస్తాయంటే సంజయుడు పంపు యుద్ధంలో ఎవరు, అతడు ఒక విలేఖరి. అంటే నిజం చెప్పాలంటే సంజయుడు మన భారతదేశంలో మొదటి విలేఖరి అని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు గొడవలు యుద్ధాలు జరిగినప్పుడు విలేఖరిని ఎవరు ఏమో అనరండి. అదే వ్యాసుడు చెప్పాడు, సంజయుడు పాండవుల సైన్యంలో ఉన్నా కౌరవుల సైన్యం ఉన్నా ఎవరు అతనికి అపకారం చేయకూడదని ఒక నియమం. ఆ నియమంలో ఇతను మొత్తం తిరిగి రో ఒక రోజు రెండు రోజులకు ఒకసారి వచ్చి మళ్ళీ ధృతరాష్ట్రుడికి అన్నీ చెప్తాడని చెప్పి వ్యాసుడు అనుమతించాడు. ఆ అనుమతి వలన ఇతనికి దివ్య దృష్టి వచ్చింది. ఎవరికి? సంజయుడికి. ఇక్కడ కూర్చున్నా కూడా పాండవులు ఏం జరుగుతుందో తెలుస్తుంది, వాళ్ళ మనస్సులో భావాలు తెలుస్తాయి. అటువంటి శక్తి సంజయుడికి వ్యాస భగవానుడు ఇచ్చాడు. ఆ సమయంలో ఇదంతా ఏ రోజు చెప్తున్నాడు. పది రోజులు అయిన తర్వాత అప్పుడు పదకొండో రోజున ఈ సంజయుడు వచ్చి, మహారాజా ఇవాళ భీష్ముడు పడిపోయినాడయ్యా అని చెప్పాడు. అక్కడ ఒక్కసారి ఆయన బాగా ఆయన్ని నమ్ముకొని యుద్ధానికి ఈ కొడుకు చెప్పి ప్రేరేపించినా కూడా ఊ అన్నాడు ధృతరాష్ట్రుడు. ఇప్పుడు కంగారు పడ్డవాడే అన్నాడు సంజయుడిని, మళ్ళీ ఒకసారి చెప్పు అక్కడ ఏం జరిగిందో ఆ పాండవుల యుద్ధం ప్రారంభంలో నుంచి కూడా మళ్ళీ నాకు పూర్తిగా వివరంగా చెప్పంటే అప్పుడు ఇక్కడ భగవద్గీత వచ్చిందండి మనకు భీష్మ పర్వంలో. అది మనకు ఇరవై ఐదో అధ్యాయంలో వస్తుందండి భగవద్గీత. ఇంకో విశేషం ఏంటంటే మొత్తం ఏడు వందల ఒక్క శ్లోకాలు ఉన్నటువంటి భగవద్గీతలో ధృతరాష్ట్రుడు మాట్లాడింది ఒకే ఒక్క శ్లోకం అండి, మొదటి శ్లోకం. దాని వాళ్ళు మీకు వివరిస్తాను. ఇంకో దీంట్లో ధృతరాష్ట్రుడి యొక్క కుటిలత్వం అంతా బయటపడుతుందండి. ఎంత ఏమంటే వయస్సు వస్తే ఏంటండి ఆ అనుభవం, ఎంతోమంది మంత్రులు, ఓ పక్కన విదురుడు, ఓ పక్కన సంజయుడు, వేదాంత బోధ, ఇన్ని చేసినా సరే ఇవన్నీ చెబుతూ వింటాం, ఈ చెబుతూ అన్నీ తెలుసు. అయినా సరే ఆయనకి ఈ పక్షపాతము, పుత్రప్రేమ, తర్వాతనేమో ఈ సంకుచిత భావాలు ఇవన్నీ ఏం పోలే. ఇవన్నీ క్యారెక్టర్ వల్లండి. ఒక వయసు వచ్చిందో మనం కూడా మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలండి. ఇప్పుడు రామాయణం అంటాడు, రామాధిపతి వర్తితవ్యం నా రావణాధిపతు. రాముడి పాత్ర ఎందుకు అంటే అట్లా ఆచరించమని, మరి రావణాసురుడి పాత్ర ఎందుకు అట్లా చేయకూడదని. అలాగే ఇక్కడ ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రుడు కానీ దుర్యోధన పాత్రలు భారతంలో ఎందుకు వచ్చినాయి అంటే అలా మీరు ప్రవర్తించొద్దు అని మనకు ఒక హెచ్చరిక అండి. ఇక భగవద్గీత ప్రథమాధ్యాయ అర్జున విషాదయోగం ధృతరాష్ట్ర ఉవాచ. ఇది ధృతరాష్ట్రుడు అంటున్నట్టు, ఉవాచ అంటే చెప్పాడని. ఏమని చెబుతున్నాడు? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయుడా, ధర్మక్షేత్రమైన ఆ కురుక్ష యుద్ధం ఎక్కడ జరిగింది? కురుక్షేత్రంలో. ఆ ప్రదేశం పేరది. ఆ కురుక్షేత్రంలో సమావేశమైనటువంటి కూడుకున్నటువంటి మామకాహ, ఇక్కడే ఉందండి కుటిలత్వం. మామకాహ అన్నాడు. మామకాహ అంటే నా వాళ్ళు. దుర్యోధనాదులేమో తన వాళ్ళటండి, పాండవులు పాండవులట. ఏ పాండవులు నీ తమ్ముడు కొడుకుల్ని, మా వాళ్ళు పాండవులు కౌరవులు ఏం చేస్తున్నారయ్యా అని అడిగితే అదో పద్ధతి. అలా కాదండి ఇక్కడ మామకాహ అంటే స్వార్థం. ఇక్కడ అదే దేవి భగవతులు అదే మమ తర్వాత అహం, ఈ రెండేనండి మానవ సంఖ్యలు. ఆ సంఖ్యలతోనే చివరి వరకు అతను తంటాలు పడ్డాడు ఈ ధృతరాష్ట్రుడు. మమ మామకాహ, నా వాళ్ళయ్యా, నా వాళ్ళంటే ఎవరు? దుర్యోధనాదులు అనమాట. పాండవాశ్చైవ పా ఇక్కడ చూడండి తేడా మాట్లా ఆ మాటలండి, ఆ అభిమానాలు ఆ స్వార్థం ఉన్నప్పుడు నోట్లోంచి అనుకోకుండా బయటకు వచ్చేస్తాయి. ఇక్కడ అంటున్నాడు మామకాహ, మా వాళ్ళైనటువంటి కౌరవులు, పాండవాహ పాండవులు, సమవేతాహ ఎందుకు సమావేశమైనారు? యుయుత్సవ సంస్కృత మాట అది. యుద్ధము చెయ్యాలనేటువంటి కోరికతో యుద్ధము సన్నద్ధులే, ఇద్దరు కూడా యుద్ధం చేయాలనే సిద్ధపడ్డారు. వాళ్ళు కిం అకుర్వత, ఓ సంజయ, వాళ్ళు ఏం చేశారయ్యా అని చెప్పేసేసి దీంట్లోనండి ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇది ఒక్కటేనండి ధృతరాష్ట్రుడు పలికింది. ఆ చెప్పిన తర్వాత సరే అక్కడ ఆ వివరణ, తర్వాత ధృతరాష్ట్రుడు స్వభావాలు కూడా తర్వాత శ్లోకంలోనే బయటపడతాయండి. ఎన్ని అవి కూడా కొన్ని నేను అంతా కాకుండా ముఖ్యమైన ఘట్టాలు, ముఖ్యమైన ముఖ్యమైనటువంటి శ్లోకాలు అట్లా సంగ్రహంగా అక్కడ తీసుకుంటూ కథ ముందుకు వెళ్ళాలనే ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని మీరు అందరూ కూడా ఆదరించండి. ఎందుకనంటే ఇంకో మాట కూడా ఇక్కడ మనకు చెప్పాలండి. ఈ కురుక్షేత్రం ఎటువంటి అంటే ధర్మక్షేత్రం అంటండి. అంటే ధర్మయుద్ధం చేసేవాళ్లే అక్కడ ఉంటారండి. ఆ క్షేత్రఫలం కూడా కొంత ఉంటుందని మనం తీర్థయాత్రకి వెళ్ళినప్పుడు. ఇక్కడ యుద్ధం చేసేటప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ మనస్సు ధర్మ ధర్మం వైపే మళ్ళుతుంది అనమాట. అందువల్ల ధర్మక్షేత్రం అన్నారు. కొంతమంది దీనికి అర్థం చెబుతూ చెప్పారండి, అసలు భగవద్గీత సారాంశం అంతా మొట్టమొదటి లైన్లోనే ఉందయ్యా అన్నట్టండి. ఎలాగా అన్నారు? ఎలా అంటే సంస్కృతంలో ఆ పదం ఇటు ఈ పదం అటు మార్చొచ్చండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనేది మామూలు అర్థం, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రం అని. కొంతమంది అన్నారు అది కాదండి, క్షేత్రే క్షేత్రే ధర్మం కురు. క్షేత్రే క్షేత్రే అంటే ఏంటి? ప్రతి ప్రదేశంలోనూ నువ్వు ధర్మం చెయ్యి, ఇదే భగవద్గీత సారాంశం అని కొంతమంది పెద్దలు దీనికి వ్యాఖ్యానం చెప్పారు. అంటే ఏంటనమాట, నువ్వు ప్రతి చోట కూడా ధర్మం తప్పవద్దు, ఆ మొట్టమొదటి లైన్లోనే సారాంశం ఉందని కూడా కొంతమంది చెప్పారు. కాబట్టి ఇంకా మిగిలినటువంటి శ్లోకాలు, మిగిలినటువంటి ఘట్టాలు మీకు క్రమంగా నేను సంగ్రహంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. స్వస్తి.